నవవసంతం పాటలు మామిడి కొమ్మ మల్లియ రెమ్మ చక్కని పాట. మామిడి కొమ్మ మల్లియ రెమ్మ మంతనమాడినదే కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే పాటలు పాడినవే. మామిడి కొమ్మ మల్లియ రెమ్మ మంతనమాడినదే కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే పాటలు పాడినవే. కాననదేవి కంఠములోన కాంచనమాలలవే చెట్టు గుట్టలు చెట్లు చేమలు పూలు పొందినవే. కాననదేవి కంఠములోన కాంచనమాలలవే చెట్టు గుట్టలు చెట్టు చేమలు పువ్వులు పొందినవే. మామిడి కొమ్మ మల్లియ రెమ్మ మంతనమాడినదే కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే పాటలు పాడినవే. మన్మథరాజు మాధవునెంట నడిచి వచ్చెనహో సకల చరాచర జాలము వారికి స్వాగతమిచ్చెనహో. మన్మథరాజు మాధవుని వెంట నడచి వచ్చెనహో సకల చరాచర జాలము వారికి స్వాగతమిచ్చెనహో. మామిడి కొమ్మ మల్లియ రెమ్మ మంతనమాడినదే కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే పాటలు పాడినవే. యువతీ యువకులు నవ హృదయములో ప్రతిమల రాగమదే నవరసారముల మధు రసారముల వాసంతయాగమిదే. యువతీ యువకుల నవ హృదయములో ప్రతిమల రాగమదే నవరస సారముల మధు రసారముల వాసంతయాగమిదే.
మామిడి కొమ్మ మల్లియ రెమ్మ మంతనమాడినదే కోయిల కొమ్మ మన చిలకమ్మ పాటలు పాడినవే పాటలు పాడినవే పాటలు పాడినవే.